ప్రేమ అయితే తన గదిలో అలా ఒంటరిగా కూర్చుని ఉంటుంది. అలా ప్రేమ ఒంటరిగా కూర్చుని ఉండి తన పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ప్రేమ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే ఇంతలో ఇంట్లో వాళ్ళందరూ కూడా నగలు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక పెళ్లి పనులన్నీ కూడా వాళ్ళైతే చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు పెళ్లి పనులు సరదాగా చేస్తూ ఉంటే ఇంతలో అక్కడికి ప్రేమ వాళ్ళ ఇంటికైతే కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చి ఎలాగైనా సరే ఇప్పుడు దీన్ని నేను ఎక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోవాలని చెప్పి కళ్యాణ్ అనుకుంటూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే లోపలికి ఎలా వెళ్ళాలా అని చెప్పి అక్కడ ఉన్న వాటర్ వాటర్ టిన్ తీసుకుని లోపలికి వస్తాడు. ఇక వాటర్ తీసుకువచ్చిన అబ్బాయిలాగా లోపలికి ఎంట్రీ అయిపోయి ఇక ఎవరు చూడని సమయంలో అక్కడ ఉన్న ప్రేమ దగ్గరికి అయితే వెళ్ళాలని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి వీళ్ళందరూ కూడా నగలు అన్నీ కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా నగలు సెలెక్ట్ చేస్తూ ఉంటే ఇంతలో ఆ వాటర్ టిన్ తీసుకువచ్చి కిచెన్లో పెట్టేసి ఆ కళ్యాణ్ అయితే ప్రేమ గదికి వెళ్తాడు. ఇక ప్రేమ డోర్ ఒక్కసారిగా తీసేసరికి ప్రేమ ఎవరని చెప్పి చూసేసరికి మరేంటి కళ్యాణ్. ఆ కళ్యాణ్ని చూసి ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కళ్యాణ్ నువ్వు ఎక్కడ వచ్చావు, నువ్వు ఎక్కడికి వచ్చావేంటి, అసలు ఏంటి నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవా, ఎవరైనా ఇలా చూసారంటే నా పరువు పోతుంది అని చెప్పి అంటుంది. అది వినగానే కళ్యాణ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ప్రేమ ఎందుకు అంతలా భయపడతావు, నేను వచ్చాను కదా, పద నాతో పాటు నువ్వు వచ్చి మనం ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లేదు నేనేం నీతో రాను, ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి ప్రేమ అయితే కళ్యాణ్తో అంటూ ఉంటుంది. ఇంతలో ప్రేమ దగ్గరికి వాళ్ళ నాన్న వస్తాడు. ఇక వాళ్ళ నాన్న రాగానే ప్రేమ అని చెప్పి పిలుస్తాడు. దాంతో ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఇప్పుడు కళ్యాణ్ నా రూమ్లో చూస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel.